ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చింది అంటే భయం పడాలా వద్దా? సో ప్రెగ్నెన్సీలో షుగర్ వస్తే తల్లికి, పిండంకి, బిడ్డకి ఏమైనా అవుతుందా అనేది మనము వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, test baby consultant, Wish Fertility, Nizamabad. So pregnancy usually అందరూ ఏమనుకుంటారు, ప్రెగ్నెన్సీ వస్తారే ప్రెగ్నెన్సీ చాలా నార్మల్ ప్రెగ్నెన్సీ అయినా ఉండొచ్చు, లేదా ఐయుఐ నుంచి వచ్చిన ప్రెగ్నెన్సీ ఉండొచ్చు, లేదా ఐవీఎఫ్ నుంచి వచ్చిన ప్రెగ్నెన్సీ ఉండొచ్చు. యూజువల్లీ ప్రెగ్నెన్సీ రాగానే నా మోస్ట్ ఆఫ్ the time న్యాచురల్గా వచ్చిన ప్రెగ్నెన్సీ, లేదు జస్ట్ మెడిసిన్స్ ఐయుఐలో వచ్చిన ప్రెగ్నెన్సీలో పేషెంట్స్ ఏమనుకుంటారా, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఇంకేం కాదు అనుకుంటారు. యాక్చువల్లీ చెప్పాలి అంటే ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత షుగర్, ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఓకే, సో షుగర్ వస్తే ఏం అవ్వదా? లేదు, షుగర్ వస్తే ప్రెగ్నెన్సీలో తల్లికి పిండంకి ప్రాబ్లమ్ వస్తాయి. ఏంటి అది? ఫస్ట్ షుగర్ ఎందుకు వస్తుంది ప్రెగ్నెన్సీలో? ప్రెగ్నెన్సీ అయినప్పుడు ఏమవుతుంది, బాడీలో హార్మోన్స్ ఎక్కువ ఉంటుంది, దీనివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అవుతాయి. సో అప్పుడు బాడీలో షుగర్ మెటబాలిజం కాదు, షుగర్ ఎక్కువ అవుతుంది. ఓకే, మళ్ళీ ప్లసెంటా అంటే మాయంలో కొన్ని కెమికల్స్ వల్ల ఏమవుతుంది, ఇన్సులిన్ మెటబాలిజం అవుతుంది. సో దానివల్ల షుగర్ వస్తుంది. మళ్ళీ ప్రెగ్నెన్సీ ఉండేటప్పుడు తల్లికి ఎనర్జీ కావాలి, సో ఫ్యాట్ అనేది ఎక్కువ కరుగుతుంది, సో దీనివల్ల కూడా షుగర్ వస్తాయి. ఓకే, సో ఏ అట్లీస్ట్ ప్రెగ్నెన్సీలో ఇండియాలో వంద మంది మహిళలో పదహారు మంది మహిళలకి షుగర్ వచ్చి వస్తుంది ప్రెగ్నెన్సీలో. మోస్ట్ ఆఫ్ the time ఇది సెకండ్ అంటే నాలుగైదు నెలల తర్వాత ఇది ఎక్కువ కనిపిస్తాయి, ఎందుకంటే ఆ టైంలోనే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. సో యూజువల్లీ ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ట్వంటీ ఫోర్ వీక్స్ అంటే ఫైవ్ మంత్స్ తర్వాత ఏం చేస్తాము, షుగర్ గ్లూకోజ్ ఇచ్చేసి షుగర్ టెస్ట్ చేసి చూస్తాము ప్రెగ్నెన్ తనకి ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చిందా లేదా అని. ఓకే, మళ్ళీ ఈ రిస్క్ ఎవరికి ఉంటుంది? చాలా యూజువల్లీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇరవై ఐదు సంవత్సరం లోపల ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళకి ఈ రిస్క్ తక్కువ ఉంటుంది. అదే ఇరవై ఐదు తర్వాత కన్సీవ్ అయిన వాళ్ళకి షుగర్ వచ్చే అవకాశాలు ఎక్కువ అవుతుంది. మళ్ళీ మీరు ప్రెగ్నెన్సీ ముందు బరువు ఎక్కువ ఉన్నారు, అలాంటి వాళ్ళకి షుగర్ ప్రెగ్నెన్సీలో ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. పీసీఓఎస్ ఉంది మీకు, అలాంటి పేషెంట్స్కి షుగర్ వస్తుంది. మళ్ళీ మీ లైఫ్ స్టైల్ అంటే మీరు కూర్చొని పని చేసే అమ్మాయికి, మళ్ళీ ఎక్కువ ఎక్సర్సైజ్ చేయకుండా తినే ఆహారంలో అంటే హెల్తీ ఫుడ్ కాకుండా జంక్ ఫుడ్స్ ఎక్కువ తినే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి ఏమవుతుంది, షుగర్ వస్తుంది. మళ్ళీ మీ ఇంట్లో ఆల్రెడీ మీ అమ్మ నాన్నకి షుగర్ ఉంది, వాళ్ళకి షుగర్ ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో మీకు షుగర్ వచ్చింది అంటే సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా షుగర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఓకే, షుగర్ వస్తే ఏమవ్వదా? తల్లికి షుగర్ వచ్చింది ప్రెగ్నెన్సీలో అంటే ఆ ప్రెగ్నెన్సీలో బీపీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఓకే, మళ్ళీ తొందరగా బేబీ డెలివరీ అయ్యే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే షుగర్ వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి. సో దానివల్ల తొందరగా అంటే నైన్ మంత్స్ కంప్లీట్ అయ్యే ముందే డెలివరీ అయ్యే అవకాశాలు ఉంటుంది. చాలాసారి యూరిన్ ఇన్ఫెక్షన్ అవ్వడం, మళ్ళీ వెజనల్ ఇన్ఫెక్షన్ అయ్యేది, ఇవన్నీ అవుతుంది. మళ్ళీ బేబీ పైన ఏం ఎఫెక్ట్ అవుతుంది? షుగర్ ఉండేటప్పుడు ఉమ్మ నీరు అనేది చాలా ఎక్కువ అవుతుంది. మళ్ళీ బేబీ కూడా చాలా వెయిట్ ఎక్కువ, వెయిట్ చాలా బేబీ వెయిట్ చాలా తక్కువ ఉంటే కూడా ప్రాబ్లమే, చాలా ఎక్కువ ఉంటే కూడా ప్రాబ్లమే. యూజువల్లీ ఇలాంటి babies three point five K G కన్నా ఎక్కువ ఉంటారు. ఓకే, సో ఇలాగా బేబీకి వెయిట్ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ తల్లి బాడీలో షుగర్ ఎక్కువైనా తక్కువైనా కడుపులో బేబీ చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ బే డెలివరీ టైంలో తల్లికి ఏమవుతుంది? ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ బేబీకి కూడా ఏమవుతుంది? పుట్టిన తర్వాత ఆక్సిజన్, ఎందుకంటే షుగర్ ఎక్కువ ఉండడం వల్ల బేబీకి ఆక్సిజన్ కన్జంప్షన్ ఎక్కువ అవుతుంది. ఓకే, సో ఇలాంటి టైంలో ఏమవుతుంది? బేబీకి ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటుంది. మళ్ళీ జాండీస్ ఎక్కువ శాతం వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దానికైనా యూజువల్లీ తల్లికి షుగర్ ఉంది అంటే బేబీని అట్లీస్ట్ ఒక one or two days paediatrician అబ్జర్వేషన్లో పెట్టుకుంటారు. ఓకే, సో ఇవన్నీ రిస్క్ ఉంటుంది. అరే నాకు షుగర్ వచ్చేసింది ఇంకా నే మేడం ఇవన్నీ చెప్పారు అని భయం పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ప్రెగ్నెన్సీలో షుగర్ డిటెక్ట్ అయ్యింది అంటే మీ డాక్టర్ చెప్పినట్టు మెడిసిన్స్ లేదా ఇన్సులిన్ కరెక్ట్గా ఫాలో వాడాలి. మళ్ళీ డయట్ కరెక్ట్గా ఫాలో అవుతే ఇవన్నీ రిస్క్ తగ్గుతాయి.
సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.